అది కోట కాదమ్మా, గద్వాల్ మహాసంస్థానం. పౌరుషానికి అది ప్రతిరూపం.
ఈ సినిమాలోని సీన్ చూశారు కదా, ఇది ఏ సినిమాలోది అనేది చాలామందికి గెస్ చేసే ఉంటారు. కాకపోతే నేను కూడా ఒకసారి చెప్తాను. ఇది అరుంధతి సినిమాలో గద్వాల్ కోట. దీన్ని గద్వాల్లో ఉన్నట్టు చూపించారు, కానీ ఇది నిజంగా గద్వాల్లో అయితే లేదు. ఇది కర్నూలు జిల్లాలో బనగానపల్లె నుండి యాగంటికి వెళ్ళే దారిలో మనకు వస్తుంది. ఇది రోడ్డు మీదకైతే కనిపించదు, కానీ కొద్దిగా లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ సినిమా షూటింగ్ చాలా వరకు ఇక్కడే జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్లేస్లో పశుపతిని ఈడ్చుకెళ్లడము ఇలాంటి సీన్లన్నీ ఈ ప్లేస్లో షూటింగ్ చేయడం జరిగింది. ఇక్కడి నుండి మీకు లోపల గదులన్నీ చూపించే ప్రయత్నం చేస్తాను. టాప్ పెచ్చులు ఊడిపోయి చాలా మటుకు శిథిలావస్థలకు ఉంది ఇప్పుడు. కొన్ని గదులైతే ఓపెన్లో కూడా లేవు. వాటిని కిటికీలో నుండి చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ హాల్ అయితే విశాలంగా ఉంది, కానీ పైన టాప్ దెబ్బతిని పెచ్చులు ఊడిపోయి కింద పడి పడిపోయి ఉంది. ఇది తరువాత గదిలోకి వెళ్దాము. ఇలా చాలా గదులు ఉన్నాయి, కానీ నాకు సాధ్యమైనన్ని గదులు మీకు త్వర త్వరగా చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ కొద్దిగా వీడియోని స్పీడప్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నది ఈ పెద్ద హాలు. ఈ హాల్లోనే డ్యాన్స్ ట్రైనింగ్ అరుంధతికి ఇచ్చే సీన్లన్నీ షూట్ చేయడం జరిగింది. ఇంకా కొన్ని రూములకైతే కిటికీలు, డోర్స్ ఇవన్నీ చాలా మటుకు శిథిలావస్థలో ఉన్నాయి. అవన్నీ పడిపోయి కూడా ఉన్నాయి. కొన్నింటికైతే డోర్స్ కూడా లేవు. ఈ టైల్స్ ఇవన్నీ కూడా పగిలిపోయి ఉన్నాయి. దాదాపు శిథిలావస్థలో ఉంది. ఫ్లోరింగ్ కూడా దెబ్బతిని ఉంది. టాప్ కూడా దెబ్బతిని ఉంది. చూడండి, చూడొచ్చు మీరు ఇక్కడ. ఈ గోడల మీదంతా ఎవరెవరో అన్ని పిచ్చి గీతలన్నీ గీశారు. ఇవి కూడా చూడొచ్చు మీరు.
ఇక్కడ బయట అన్ని మనకి పచ్చని పంట పొలాలు, కొన్ని చోట్ల ముళ్ళ కంపలు ఇవి కూడా కనిపిస్తాయి. దీని బ్యాక్ సైడ్, ఈ బిల్డింగ్ బ్యాక్ సైడ్ కొన్ని చిన్న చిన్న భవనాలు కూడా ఉన్నాయి. వాటిని కూడా శిథిలావస్థలో చూశాను నేను. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూసారా, చిన్న రూమ్ మాదిరి ఉంది. ఇది అవుట్ హౌస్ లాంటిది. ఇది కూడా శిథిలావస్థలో ఉంది. ఇట్లాంటివే చుట్టూ ఒకటో రెండో ఉన్నాయి. అవి కూడా దాదాపు పడిపోయే స్టేజ్లో ఉన్నాయి. ఇక్కడ మట్టి రోడ్డు కనిపిస్తుంది చూసారా. ఇక్కడ వెహికల్స్ కూడా వస్తాయి. కార్లో వచ్చే వాళ్ళు ఈ రోడ్డు ద్వారా మెయిన్ రోడ్డు నుండి ఈ బంగ్లా వరకు రావచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. Thanks for watching friends.